శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం వంద శాతం గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డా, ఈ వీడియో వినోలోపే నీ కల నెరవేరుతుంది. నాపై నమ్మకంతో ఒంటరిగా విను తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డా, నువ్వు ఎక్కడ ఉన్నా ఎవరితో ఉన్నావనేది ముఖ్యం కాదమ్మా. నీ స్వభావం ఎలా ఉన్నదనేది ప్రధానం. నీ దగ్గర లేని దానికోసం కష్టపడ్డంలో తప్పులేదు, కానీ ఇతరుల దగ్గర ఉన్నదాన్ని చూసి అసూయపడ్డం మాత్రం చాలా తప్పు బిడ్డా. ప్రయత్నించు, గెలిచే వరకు కూడా ప్రయత్నిస్తూనే ఉండు. నీ కష్టం ముందు ఓటమి నిలబడి గెలవలేవు బిడ్డా. జీవితంలో నువ్వు కోరుకున్నవన్నీ కూడా నువ్వు గెలవాలి అంటే నిన్ను తొక్కేయాలని చూసిన సమస్యలపై స్వారీ చేసి విజయ పథకాన్ని ఎగరవేయాలి. నేను ఇంకొకరితో పోటీ పడను, ఎందుకంటే నన్ను మించిన గొప్ప ప్రత్యర్థి నాకు మరెక్కడ కూడా కనబడలేదు అంటాడు ఒక మహానుభావుడు. సమయం లేదని బాధపడకమ్మా, ఉన్న సమయాన్ని సరిగ్గా వినియోగించు. నీ దగ్గర తలబడి గెలవగల సత్తా ఉండి కూడా శత్రువుని క్షమిస్తున్నావంటే అది నీలో ఉన్న కరుణే. కాని ఏమీ చేయలేని శత్రువుని చూసి పక్కకు తప్పుకుంటున్నావంటే అది నీలో ఉన్న పిరికితనమే బిడ్డ. కరుణతో జీవించు పర్వాలేదమ్మా, కానీ పిరికితనంతో కాదు. ఆవేశంతో కాకుండా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే నీ జీవితంలో సగం సమస్యలు ఉండవు బిడ్డా. మూర్ఖులతో ఎప్పుడు కూడా వాదించకమ్మా, దానివల్ల నీ సమయం వృధా అవుతుంది. వాళ్ళ చెప్పిన దానికి సరే అని తప్పక వెళ్ళిపో, అదే ఉత్తమమైన నిర్ణయం. మంచి మనసుతోటి నోటి మాటల్లోనే కాదు, చేసే పనుల్లో కూడా తెలుస్తుంది. నువ్వు గెలవడం కోసం పోరాడు, ఎదుటివాణ్ణి ఓడించడం కోసం కాదు. మన అందరి ఆశలు ఆశయాలు వేరు కావచ్చు బిడ్డా, కానీ లక్ష్యం మాత్రం ఒక్కటే. ఆ విజయం చేరుకోవడానికి అపనమ్మకమనే అడ్డుగోడను బద్దలుగొట్టి ముందుకు సాగిపో బిడ్డా. ఏదైనా సాధించాలంటే మొదట నీ మీద నీకు నమ్మకం ఉండాలి. ఆ తర్వాతే నువ్వు ఏదైనా సరే సాధించగలవమ్మా. జీవితంలో ఏదైనా సరే ఇవ్వడం మాత్రమే మన చేతుల్లో ఉంటుంది.
తిరిగి రావడం, పొందడం అనేది మన చేతుల్లో ఉండదు బిడ్డా. అది నమ్మకమైన మర్యాదైనా సరే, ఆఖరికి ప్రేమైనా, చివరికి ఒకరికి అప్పుగా ఇచ్చిన డబ్బైనా. అర్థమైందా తల్లి? సెంటు పీలిస్తే మంచి వాసన వస్తుంది కదా అని తాగితే బలం వస్తుందని నీ అమాయకత్వం కదా బిడ్డా. కాబట్టి డబ్బు అవసరం తీర్చే వస్తువులు ఇచ్చింది కదా అని నువ్వు ఎప్పుడు కూడా ప్రేమించే మనుషులు కూడా ఇస్తుందని అనుకోవడం మూర్ఖత్వం బిడ్డా. డబ్బు ఎప్పుడు కూడా డబ్బుతో కొనే వస్తువులు కొనడం మంచిదేనమ్మా. కానీ డబ్బుతో కొనలేని వస్తువులను కూడా పోగొట్టుకోవడం మాత్రం అస్సలు మంచిది కాదు. అర్థమైంది బిడ్డా? తల్లి, మనం వచ్చినప్పుడు ఏమీ తీసుకురాలేదు, పోయేటప్పుడు కూడా ఏమీ తీసుకో అంటే తీసుకుని వెళ్ళం కదమ్మా. చావు పుట్టుకు మధ్య మిగిలేది మన మంచితనమే బిడ్డా. అందుకే అందరితో కూడా మంచిగా ఉండు. ఆ మంచితనమే నిన్ను కాపాడుతుంది. ఎందుకంటే ఒంటరిగానే వచ్చావు, ఒంటరిగానే పోతాము. అది మన చేతుల్లో ఉండదు కదమ్మా. ఉన్నన్ని రోజులు నలుగురిని ప్రేమించు, ఒంటరితనాన్ని నవ్వుతూ జయించు బిడ్డా. నీకున్న కష్టాలన్నీ కూడా ఆనందంగా ఓడించు. చివరికి ఒక్క గుండెలో అయినా సరే నువ్వు చెక్కు చెదరని స్థానాన్ని సంపాదించుకో తల్లి. బిడ్డా, ఈ రోజుల్లో మనిషి ఎలా ఉన్నాడు చెప్పనా తల్లి? ఒక కారు ఉంటే ఇంకో కారు కావాలని అంటున్నాడు. ఒక సెల్ ఫోన్ ఉంటే ఇంకొక సెల్ ఫోన్ కావాలని అంటున్నాడు. లేదంటే ఉన్నదానికంటే ఎక్కువగా డబ్బు సంపాదించాలని అనుకుంటున్నాడు. కానీ డబ్బు సంపాదించే క్రమంలో నీ కుటుంబాన్ని, నిన్ను ప్రేమించే వారిని నువ్వు నిర్లక్ష్యం చేస్తున్నావు బిడ్డా. దానికోసం కాస్త ఆలోచించు. నువ్వు ఏది చేసినా సరే నీ కుటుంబం కోసమే కదా, నీ బిడ్డల కోసమే కదా. మరి ఆ కుటుంబం కోసం, నీ సంతానం కోసం కాస్త సమయం వేచించకపోతే నువ్వు ఎంత సంపాదించినా వృధా కదా బిడ్డా. కష్టపడి సాధించిన విజయాలకి విలువ ఎక్కువ బిడ్డా. అలాగే ఈ సమాజంలో రెండు రకాల మనుషులు ఉంటారు కదా. ఒకటి, నువ్వు సంపాదిస్తే ఓర్వలేని వారు ఉంటారు. రెండు, నువ్వు ఖాళీగా ఉంటే నిన్ను ఎగతాళి చేసేవారు కూడా ఉంటారు. కొందరు నువ్వు మంచిగా బ్రతికితే అబ్బా వాడికేంటి బాగా డబ్బు ఉంది, బ్రతికితే వాడిలాగా బ్రతకాలని అంటారు. లేదు అంటే అదేమీ లేకుంటే చులకనగా చూస్తూ నవ్వుతూ ఉంటారు. ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషి కూడా ఓ అద్భుతమేనమ్మా. నీలో ఉన్న ప్రతిభకు పదును పెడితే ప్రతి ఒక్కరూ కూడా విజయాన్ని సాధించగలరు. అవకాశాలనేవి నదిలో ఈదే చేపపిల్ల లాంటివి. ఆ ప్రతిభను ఎరగా వేసి వాటిని నువ్వు అందిపుచ్చుకోవాలి. జీవితంలో కష్టాలు ఉండడం సర్వసాధారణం. వాటిని ఎదిరించి నిలబడ్డంలోనే నీ సత్తా ఏంటో తెలుస్తుందమ్మా. ఎంత తక్కువగా మాట్లాడితే అంత తక్కువ మంది మనకు శత్రువులుంటారు. బిడ్డా, నువ్వు సంపాదించిన దానిలో కొంత సహాయం చేయు. అంతేగాని నీ దగ్గర లేకపోయినా అప్పులు తెచ్చి మరీ దానాలు చేసేంత మంచితనమైతే ఉండకూడదమ్మా. అది నీకే కాదు, నీతో ఉన్నవారికి కూడా ప్రమాదమే.
కొందరి దగ్గర చూడగానే అద్భుతం అనిపించేంత అందం ఉండకపోవచ్చు, కానీ చేతులెత్తి మొక్కేంత మంచితనం ఉంటుంది. అదే ఆ మనిషి యొక్క నిజమైన గొప్పతనం. మనిషి జీవితంలో ప్రేమ చాలా మహత్తరమైనది బిడ్డ. అది కొందరికి చెప్పలేని సంతోషాన్నిస్తే మరికొందరికి అంతులేని బాధని కలిగిస్తుంది. కానీ ఏది ఏమైనప్పటికీ కూడా ఒక మర్చిపోలేని అనుభవంగా అది మిగిలిపోతుంది. నిన్ను చూసి ఏడ్చేవారికన్నా నిన్ను చూసి సంతోషంగా ఉండి నటించేవారే అత్యంత ప్రమాదకరం బిడ్డ. నీకు ఎవరనేది ఏంటని తెలుసు. నీకు తెలిసింది నిజ జీవితంలో ఆచరణ పెడుతున్నావా లేదనేది ముఖ్యం. నటించే వాళ్ళు నలుగురిలో బాగానే ఉంటున్నారు, నిజం మాట్లాడేవారే ఒంటరిగా ఉంటున్నారు బిడ్డ. అందుకే యథార్థవాది లోక విరోధి అని మన పెద్దలు చెప్తూ ఉంటున్నారు. నిజమే కదా బిడ్డ? ఎవరైతే నిజాలు మాట్లాడతారో వారే ఈ సమాజంలో పిచ్చివాళ్ళుగా చూస్తున్నారు, చెడ్డవారుగా చూస్తున్నారు, శత్రువులుగా కూడా చూస్తున్నారమ్మా. అందుకోసమే నిజాలు మాట్లాడేవారి కన్నా నటించేవారే ఈ లోకంలో ఎక్కువైపోయారు. నువ్వు ఈ సాయి బిడ్డవు కదా బిడ్డ, ఎప్పుడు కూడా ఈ సాయి చెప్పే దారిలోనే నడువు, ఈ సాయి చెప్పే సన్మార్గంలోనే నడుస్తూ ఉండు. అప్పుడే నీకు అంతా కూడా మంచి జరుగుతుంది బిడ్డ. ఎవరు ఏది అనుకున్నా సరే నీకు తప్పకుండా నువ్వు ఏ ఏదైతే అనుకుంటున్నావో ఆ కల తప్పకుండా నెరవేరుతుంది. నాపై నమ్మకంతో ఉండు, అంతా మంచి జరుగుతుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.